కాకినాడ జిల్లా సూర్యారావుపేటలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రి వేడుకలను ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. కాకినాడ జిల్లా సూర్యారావుపేటలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు దసరా శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్టు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమూడి కొండబాబు పేర్కొన్నారు. సోమవారం ఆయన దేవాదాయ శాఖ రీజనల్ జాయింట్ డైరెక్టర్ సుబ్బారావుతో కలిసి ఏర్పాట్లను పరిశీలించి అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మీడియాతో మాట్లాడుతూ పది రోజుల పాటు జరిగే ఉత్సవాలకు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ కార్యనిర్వాహకణాధికారి వీర్రాజు చౌదరి, ఆలయ ప్రధాన అర్చక స్వామి తదితరులు పాల్గొన్నారు.
చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. అదేవిధంగా కోట్లాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి కనకదుర్గ అమ్మవారు. తర్వాత రెండవది మనకి కాకినాడ బాలత్రిపుర అమ్మవారి దేవాలయం చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలయం ఇది. ఈ ఆలయ దర్శనం కోసం ఎక్కడెక్కడో ఉన్నటువంటి హైదరాబాద్లో కానీ, అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి వారు కానీ, అనేక చోట్ల ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ నవరాత్రుల సమయంలో బాలత్రిపుర అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ అమ్మవారి దేవాలయం చాలా ప్రతిష్టాత్మక. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టుగా భావిస్తారు అందరూ కూడా. చాలా ఖచ్చితమైన అమ్మవారు. అదేవిధంగా ఇప్పుడే చూసాం, మొన్నటి కూడా వచ్చినప్పుడు మొన్న సరస్వతి పూజ అయితే చాలా బాగా చేశారు. మూడు వేల మందితో సరస్వతి పూజ చేయడం జరుగుతుంది, చాలా బాగా చేశారు. అదేవిధంగా ఎదుర్కొన్న కోనేరు ఉంది, చాలా పాడైపోయింది, చాలా అక్కడ డస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ప్లాస్టిక్ వస్తువులు కూడా కనిపిస్తున్నాయి అక్కడ. సరే, నా పాస్ ఇచ్చిన తర్వాత లోటుపాట్లన్నీ కూడా తెలుసుకున్నాం. చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం, ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. భక్తుల్ని కంట్రోల్ చేయడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పాసులు ఇచ్చిన తర్వాత డూప్లికేట్ పాసులు కూడా తయారు చేసేవారు. ఎంత విచిత్రం అంటే, ఏంటి ఎంతమంది వచ్చేస్తున్నారు, ఏంటి వచ్చేస్తున్నారు అని చెప్పి పాసులు చెక్ చేస్తే పాసులు డూప్లికేట్ పాసులు కూడా తయారు చేసి కంట్రోల్ చేయని పరిస్థితి అయిపోయింది అప్పుడు. అవన్నీ కూడా పరిశీలించి గమనించి పాసులు ఇవ్వడం వల్ల ఆదాయం పడిపోయింది, అన్నీ పడిపోయినాయి. అట్లా కాదు, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపి పది రూపాయలు టికెట్ పెడితే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు పెట్టండి, పది రూపాయలని ఇచ్చొస్తాం, అని చెప్పి ప్రజల నుంచి వచ్చిన మాట ఇది. వారి మాట ప్రకారంగానే ఆ రోజున దాన్ని మార్చి పది రూపాయల టికెట్ పెట్టాం. పది రూపాయల తర్వాత ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఆ విధంగా పెట్టడం జరిగింది. కాకినాడ ప్రజలే కాదు, జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారి దర్శనం విషయంలో మీరందరూ కూడా వచ్చినప్పుడు కొంత సమయం పాటించండి.